Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇన్స్టెంట్గా బూరెలని తయారు చేసుకుంటున్నాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడే మనం తినాలనిపించేటప్పుడు ఈ విధంగా బూరెలని చేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇది ఏ పిండితో చేశాను అంటే మైదా అండ్ గోధుమ పిండితో కలిపి చేశానండి. ఇవి చూశారు కదా, ఇలా బాగా పొంగుకుంటూ ఎంత బాగా వచ్చాయో. సో ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ఇంకొకటి వేస్తున్నా మీకోసమే. చూసారు కదా, మనకి ఇవి ఎలా పూరిల్లా పొంగుతున్నాయి. సో ఇప్పుడు మనం ముందుగా ఒక గిన్నె తీసుకుందాము. గిన్నె తీసుకున్నాక నేనైతే 1.5 గ్లాస్ వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్నాక దీనిలో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం స్టవ్ పైన పెట్టి దీన్ని పూర్తిగా బెల్లం కరిగే వరకు మగ్గించుకోవాలి. అంతలోపల నేను ఒక ప్లేట్ తీసుకొని దానిలో మనం ఏ గ్లాస్తో బెల్లం తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 కప్పు వరకు గోధుమ పిండి, అలాగే 1.5 కప్పు వరకు మైదా పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది బెల్లం అనేది పూర్తిగా మగ్గిపోయింది, చూసారు కదా. ఇది జస్ట్ మనకు చెయ్యికి అంటుకుంటే చాలు, అంతే, పాకం తీయ అవసరం లేదు. చూసారా, ఈ విధంగా అంటుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి స్పూన్తో కలుపుతున్నాను. అదే మీరు ఎక్కువగా చేసుకునే వాళ్ళైతే కర్ర కానీ లేదా ఏదైనా గరిటె కానీ తీసుకోండి. ఈ పిండి మొత్తం అలా వేసుకుంటూ ఉండలు లేకుండా మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. దీన్ని ఎంత బాగా మీరు కలుపుకుంటే మనకి బూరెలు అనేవి అంత పొంగుతూ బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇంకా కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉండలు ఉన్నాయి. ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేడి చేసిన వాటర్ మాత్రమే వేసుకోండి, చల్లటి వాటర్ వేయొద్దు. ఇలా వాటర్ వేసాక దీన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా చూసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి మనం తర్వాత కలుపుకోవచ్చు. అంతలోపల మనం స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిని మనం బాగా హీట్ చేసుకోవాలి. కడాయి అనేది హీట్ అవ్వకపోతే మనం బూరెలు వేసేటప్పుడు కడాయికి అంటుకుంటాయి అన్నమాట. ఈ కడాయి అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి.
ఈ ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పిండి వేసి చూడండి, మనకి ఇదిగోండి పైకి వచ్చింది కదా, అంటే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఈ బూరెల్ని వేసుకోవాలి. నేను ఈ వీడియో కొద్దిగా లాంగ్గా చేశాను, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కాబట్టి. మనం ఇలా పిండి వేసిన తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా దానిపైన ఇలా చల్లారంటే మనకి బాగా పొంగుతూ బాగా వస్తాయి. ఇంకొకటి వేసి చూపిస్తున్నాను చూడండి. మీరు కానీ నా వీడియో మొదటిసారి చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొద్దిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకోసం నేను ఈ వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేసి పెడుతున్నా. సో మీకు కానీ నా వీడియోలు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే మీకు కొత్త రెసిపీస్ ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారు కదా, మనకి పొంగుతూ బాగా వచ్చాయి కదా బూరెలు. ఇంకా అలాగే మిగతా అన్నీ కూడా మనం చేసుకోవాలి. మనము ప్రతిదీ కూడా ఇలా ఆయిల్ అనేది కొద్దిగా పైన చల్లుకుంటేనే మనకి ఇవి బాగా పొంగుతూ వస్తాయి. నేను ఇందులో ఎటువంటి సోడా కానీ ఏమి కానీ కలపలేదు. సోడా కలపడం వలన మనకి టేస్ట్ అనేది అంత బాగుండదు. సో ఇప్పుడు చూసారు కదా, అంతేనండి. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బూరెలన్నీ కూడా మనం ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మీకు ఒక బూరెని నేను చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత దూదిలాగా ఉన్నాయో, లోపల చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching.